Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం గురించి ఈ రోజున క్లారిటీ అయితే రావడం అయితే జరిగిందండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి 4016 రూపాయలు ఇస్తున్నారా? దాంతోపాటు ఇంకొకటి వికలాంగుల సోదరులకైతే ఏకంగా 6016 రూపాయలు అయితే చెప్పారు కదా, నిజంగా ఆ డబ్బులు అనేది ఇస్తున్నారా లేదా అని చాలా మంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం వచ్చేసి మంత్రి సీతక్క గారు చెప్పిన అప్డేట్ వింటే మాత్రం నిజంగా గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఆగస్టు 20 తారీఖున వచ్చేసి మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే పెన్షన్దారులు అయితే ఉన్నారో తప్పకుండా వీడియో చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో వాటి గురించి తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి. సో దాంతోపాటు కొత్తగా చూసే ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని అయితే రద్దు అయితే చేసేస్తున్నారండి. దాని ప్లేస్లోనే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగింది. అది కూడా ఇప్పుడు ప్రెసిడెంట్ ఈ నెల నుంచి మాత్రమే అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా గ్రీన్ సిగ్నల్ అయితే పడ్డది కాబట్టి ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో 3 లక్షల మంది అయితే ఉన్నారండి. సో పాత లెక్క ప్రకారం చూసుకుంటే 3 లక్షల దగ్గరలో అయితే ఉన్నారు కాబట్టి వీళ్ళలో వచ్చేసి ఒంటరి మహిళలు ఇంకా వృద్ధులకి 4016 రూపాయలు వచ్చేస్తున్నాయి. ఇంకొకటి వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాదారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా ఈ నెల నుంచి డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా ఇప్పుడు ప్రజెంట్ ఇప్పటి నుంచి అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే చాలా మంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే మరి కొత్త వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకున్నారు కదా, వాటికి సంబంధించిన మెసేజ్ కూడా మాకు ఎలాంటి అప్రూవల్ అయితే రావట్లేదు, ఏం చేయాలని అడుగుతున్నారండి. సో కొత్త వాళ్ళు కూడా మీకు కూడా డబ్బులు అయితే వస్తాయంటే మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేయడానికే ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా 6 గ్యారంటీ పథకాలు ఏదైతే ఉన్నాయో వాటిని ఒక్కొక్కటి అమలు అయితే చేస్తుంది. కాబట్టి ప్రజెంట్ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది కొత్త వాళ్ళకైతే సెప్టెంబర్ అయిన తర్వాత అక్టోబర్ నెల నుంచి అయితే వస్తాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే సీతక్క గారు ఆగస్టు 20 తారీఖున చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో ఎవరైతే వీడియో చూస్తున్న వాళ్ళైతే ఉంటారో ఈ నెల ఆఖరి అయిన తర్వాత మీకు అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి ఆసరా పెన్షన్ సంబంధించింది దాంట్లో చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, ఇంకొకటి వికలాంగుల సోదరులకైతే ఏకంగా 6016 రూపాయలు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు డబ్బులు వచ్చిన తర్వాత ఏ విధంగా వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.